తాగడానికి పనికిరాని స్వచ్ఛమైన నీళ్ళతో ఇప్పుడు మనం వాడుతున్న కార్లు, బస్సులు, లారీలు, ఇంధన వాహనాలు అంటే డీజిల్ వాహనాలు నడుస్తున్నాయండి. అది ఎలా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది డీజిల్ కార్ అనమాట. ప్రత్యేకంగా డీజిల్ కార్కే ఆ ప్రాసెస్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ కార్ నడవడానికి ఇందులో డీజిల్ కొట్టిస్తాం. దాంతోనే పాటు AdBlue oil కూడా కొట్టిస్తున్నామండి. ఈ AdBlue oil ఉంది చూసారా, దీన్ని డెఫ్ ఆయిల్ అంటారు. డిఈఎఫ్, ఇదిగోండి డిఈఎఫ్ అంటే ఇది ఎలా తయారు చేస్తారంటే, తాగడానికి పనికిరాని స్వచ్ఛమైన నీళ్ళలో వ్యవసాయానికి ఉపయోగించే యూరియా ఒక ముప్పై శాతం, అరవై శాతం నీళ్లు రెండు మిక్స్ చేస్తే ఈ డిఈఎఫ్ రెడీ అవుతుందన్నమాట. డిఈఎఫ్ అంటే diesel exhaust fuel. Diesel exhaust fuel అనేది రెడీ అవుతుంది. దీన్నే డెఫ్ ఆయిల్ అని కూడా అంట ఇది డెఫ్ ఆయిల్ అంటారు. అంటే డిఎఫ్ డెఫ్ AdBlue అని కూడా అంటారు. AdBlue అనేది జర్మనీలోని వాడుక పదం. ఈ డెఫ్ ఆయిల్కి వాళ్ళు పెట్టుకున్న పేరు. డిఈఎఫ్ డెఫ్ అనేసి అమెరికాలో పిలుస్తారనమాట. ఇదండి సబ్జెక్టు. చూసారు కదా, తాగడానికి పనికిరాని స్వచ్ఛమైన నీళ్లు, వ్యవసాయానికి ఉపయోగించే యూరియా, ఈ రెండు కూడా ఫ్యూచర్లో చాలా డిమాండ్ అయిపోవచ్చు. ఇదండి సబ్జెక్టు. అర్థమైంది కదా AdBlue అంటే ఏంటో, డెఫ్ ఆయిల్ అంటే ఏంటో.